మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీ పోలీసులు కాకానిని కేరళలో అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాకాని అక్రమ మైనింగ్ కేసులో A4 నిందితుడిగా ఉన్నాడు. 2 నెలలుగా కాకాని పోలీసుల విచారణకు హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. కాకాని కుటుంబ సభ్యులకు 2 సార్లు నోటీసులు ఇచ్చినట్లుగా పోలీసులు ఇవాళ అదుపులోకి తీసుకున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీ పోలీసులు కాకానిని కేరళలో అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కాకాని అక్రమ మైనింగ్ కేసులో A4 నిందితుడిగా ఉన్నాడు. 2 నెలలుగా కాకాని పోలీసుల విచారణకు హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. కాకాని కుటుంబ సభ్యులకు 2 సార్లు నోటీసులు ఇచ్చిన పోలీసులు ఇవాళ అదుపులోకి తీసుకున్నారు. ఇక మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత్ కుమార్ ఫోన్లైన్లో అందిస్తారు. చరిత్ర,
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అయితే అందుతుంది. కేరళలో పోలీసులు, ఏపీ పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నట్టు కూడా సమాచారం అందుతున్న పరిస్థితి. కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు నేపథ్యంలో ఒక్కసారిగా కూడా Nellore YSR Congress party alert అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, అలాగే మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. కాకాని అభిమానులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి అయితే చేరుకున్న పరిస్థితి. 3 నెలలుగా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పించుకొని తిరుగుతున్నాడు. ఏదైతే మైనింగ్ కేసులు, అక్రమ మైనింగ్ తరలింపు, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, వివిధ రకాల కేసులు అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఉన్నాయి. మరో అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసుల నుంచి 3 నెలల నుంచి తప్పించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. కాకాని గోవర్ధన్ రెడ్డికి నెల్లూరు జిల్లా పొదలకూరికి సంబంధించినటువంటి పోలీసులు 3 సార్లు నోటీసులు పంపించారు. నోటీసులు పంపించడంతో పాటు ఆయన స్పందించకపోవడంతో అయితే లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి. వీటేటికి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి స్పందించలేదు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటు శ్రీలంక వెళ్ళిపోయాడని కూడా కొంత సమాచారం అయితే అందింది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటు హైదరాబాద్, బెంగళూరు, కేరళ వివిధ ప్రాంతాల్లో ఆయన సొంత కార్లు ఎన్ని వదిలిపెట్టి ప్రైవేట్ వాహనాల్లో కూడా తిరుగుతున్నట్టు కూడా సమాచారం అందింది. అయితే పోలీసులు చాలా కాలంగా కూడా ఏదైతే పొదలకూరుకు సంబంధించినటువంటి పోలీసులు, నెల్లూరు జిల్లా పోలీసులు ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం హైదరాబాద్ లో పెద్ద ఎత్తున కూడా నిఘా ఏర్పాటు చేశారు. వివిధ బృందాలుగా ఏర్పడినటువంటి పోలీసులు ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం అనేక ప్రాంతాల్లో అయితే మాత్రం వెతుకులాట ప్రారంభించారు. అయితే చివరికి కాకాని గోవర్ధన్ రెడ్డి గుంటూరుకు సంబంధించినటువంటి పోలీసులు కేరళలో అయితే అదుపులోకి తీసుకున్నట్టు కూడా విశ్వసనీయ సమాచారం అందుతుంది. కాకాని గోవర్ధన్ రెడ్డిని రేపు ఉదయం నెల్లూరు కోర్టుకు హాజరుపరుస్తారంటూ కూడా ఒకంత అయితే మాత్రం ప్రచారం అయితే అందుతున్నటువంటి సరిగ్గా చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా పోలీసులతో పాటు పెద్ద ఎత్తున అక్కడ ఏదైనా సరే ఆందోళన చేపడుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద, కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసం వద్ద అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎక్కడైనా సరే ఆందోళన కార్యక్రమాలు చేపట్టేటువంటి నేపథ్యంలో జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా పూర్తిగా అప్రమత్తమైన పరిస్థితి. రేపు పొద్దున జిల్లా వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో కూడా ఆందోళన తలెత్తకుండా కూడా అన్ని కార్యక్రమాలు అయితే పోలీసులు అలర్ట్ అయ్యారు. పోలీసులు జిల్లాకు సంబంధించిన ఎస్పీ కూడా కృష్ణకాంత్ కూడా దీనిపై పూర్తిగా కూడా సమాచారం తెప్పించుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్ర కార్యాలయం వద్ద ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి, ఎవరెవరు అక్కడికి నేతలు వస్తున్నారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంతమంది శ్రేణులు అక్కడ ఉన్నారంటే కూడా ఈ సమాచారం అయితే తీసుకున్న పరిస్థితి. అయితే రేపు ఉదయం నెల్లూరుకు తీసుకొస్తారా లేకపోతే ఇంకెక్కడైనా సరే ఆయన కోర్టుకు తీసుకెళ్తారా? అయితే నెల్లూరు జిల్లా కోర్టుకు తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి చర్యలు చేపట్టాలన్నటువంటి ఆలోచనలు అయితే మాత్రం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ పట్ల కూడా పోలీసులు అయితే పూర్తిగా కూడా నిఘా ఉంచిన పరిస్థితి ఉందని చెప్పాలి చక్రి.
అయితే 2 నెలలుగా కాకాని పోలీసుల విచారణకు హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతున్న తరుణంలో కాకాని కుటుంబ సభ్యులకు 2 సార్లు నోటీసులు ఇచ్చిన పోలీసులు ఇవాళ ఎట్టకేలకు అదుపులోకి అయితే తీసుకున్నారు. అయితే రేపు కోర్టులో హాజరుపరుస్తారని మీరు చెప్తున్నారు. ఎన్ని రోజులు విచారణ కోసం కస్టడీ కోరే అవకాశం ఉంది? ఇక కాకాని బెయిల్ కోసం ప్రయత్నం చేసే అవకాశం ఉందా చరిత్?
అయితే ఇక్కడ కీలకమైనటువంటి సమాచారం ఏదైతే ఇది క్వార్ట్జ్ మైనింగ్ సంబంధించినటువంటి 280 కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి క్వార్ట్జ్ ను కూడా తరలించారు. ఏదైతే గిరిజనులు అక్కడ ఉన్నారో వాళ్ళు భయభ్రాంతులకు గురి చేశారు. ఇలాంటి కేసులు అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఉన్నాయి. అయితే 3 నెలలుగా కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పించుకు తిరుగుతున్నాడు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవహారం పట్ల అయితే ఫస్ట్ నెల్లూరు పోలీసులు ఉదాసీనంగా వ్యవహరించారు. కాకాని గోవర్ధన్ రెడ్డి నోటీసులు స్వీకరించకుండా నేను హైదరాబాద్ లోనే ఉన్నాను, నా ప్రైవేట్ కార్యక్రమంలో ఉన్నాను, ప్రైవేట్ కార్యక్రమం ఉన్నా అంటే కూడా సామాజిక మాధ్యమాల్లో ఆయన పోస్టులు రిలీజ్ చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ పోలీసులు ఆయనకు నోటీసులు ఇచ్చేందుకైతే మాత్రం కొంత ఉదాసీనంగా వ్యవహరించారు. ఎప్పుడైతే పోలీసులు అలర్ట్ అయ్యారో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా దూరంగా వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే రిమాండ్ కి అంటే రేపు కాకాని గోవర్ధన్ రెడ్డి కోర్టుకు తీసుకొస్తే ఆయన మీద ఉన్నటువంటి కేసుల నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం ఖచ్చితంగా కూడా ఆయన్ని విచారణ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎన్ని రోజులు రిమాండ్ విధిస్తారు, అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి రిమాండ్ కి విధిస్తారా లేదా అనేటువంటి సందిగ్ధత అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా రేపు కాకాని గోవర్ధన్ రెడ్డి కోర్టుకు తీసుకొస్తే గానీ ఆ పూర్తి పరిస్థితులు వచ్చేటువంటి నేపథ్యం అయితే లేదని చెప్పాలి చక్రి.
అయితే ఒకవేళ పోలీసులు కస్టడీకి అయితే కోర్టు అనుమతిస్తే కాకాని అక్రమ మైనింగ్ కేసులో A4 నిందితుడిగా ఉన్న నేపథ్యంలో విచారణ ఏ విధంగా కొనసాగే అవకాశం ఉంది చరిత్?
ఖచ్చితంగా కూడా A4 నిందితుడు ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ విషయంలో అయితే ఆయన హైలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ కూడా గతంలో ఈ ఈ ఈ కేసుకు సంబంధించి క్వార్ట్జ్ మైనింగ్ సంబంధించి కూటమి నేతలు అనేక విధాలు కూడా ఆయన మీద ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. ఏదైతే క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుందో ఆ ప్రాంతంలో మాజీ మంత్రి ఎవరైతే అప్పటి మాజీ మంత్రి ఇప్పుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆ మైనింగ్ దగ్గర కూడా ఆయన వెళ్లి జరుగుతున్నటువంటి అక్రమాలను కూడా మీడియాకి తీసుకుంటున్న పరిస్థితి ఉందని ఈ నేపథ్యంలో అక్కడ హిజ్రాలను తీసుకొచ్చి సోమిరెడ్డిపై అయితే మాత్రం కొంత అసభ్యకరమైన ప్రవర్తన కూడా చేశారంటూ కూడా ఆ రోజు ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున జరిగినటువంటి ఈ అవినీతి పట్ల అయితే మాత్రం ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రం పూర్తి స్థాయిలో ఇరుక్కున్నట్లు కూడా వైసీపీ శ్రేణుల్లో గుసగుసలాడిన పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే ఇక్కడ ఆయన్ని అదుపులోకి మనం తీసుకుంటే పోలీసులు విచారణ తీసుకునే నేపథ్యంలో పోలీసులు ఖచ్చితంగా కూడా ఆయన దగ్గర నుంచి అయితే సమాచారం అయితే రాబట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి పూర్తి డేటా అయితే పోలీసుల వద్ద ఉంది. అయితే ఆ మైనింగ్ సంబంధించి అప్పుడు ఎంత ఎత్తున క్వార్ట్జ్ మైనింగ్ జరిగింది, ఎన్ని క్యూబిక్ మీటర్ల మైనింగ్ జరిగింది, ఎన్ని టన్నుల అక్కడ క్వార్ట్జ్ అక్రమంగా తరలించారు, ఏ ప్రాంతానికి తరలించారు, వీటన్నిటి పట్ల కూడా పూర్తిగా పోలీసుల వద్ద సమాచారం ఉంది. అయితే ఈ విషయంలో ఈ మైనింగ్ లో ఎవరెవరి హస్తం ఉంది, వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారించే పరిస్థితి ఉంది. దీంట్లో ఆ రోజు హైలీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కావడంతో ఈ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి సహకారం అయితే పూర్తిగా ఉంది. ఎందుకంటే అక్కడ గిరిజనులు కూడా భయభ్రాంతులకు గురి చేశారు. గిరిజనులు కూడా ఇక్కడ మీరు బ్లాస్టింగ్ చేస్తే మా నివాసాలు దెబ్బతింటున్నాయని గిరిజనులు అభ్యర్థించినప్పటికీ కూడా గిరిజనుల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది ఆ రోజు. వీటన్నిటి నేపథ్యంలో అయితే మాత్రం ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డి కొంత ఖచ్చితంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. చక్రి,
అయితే చరిత్ర, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో అతని కుటుంబ సభ్యులు కానీ వైసీపీ లీడర్లు కానీ ఇప్పటివరకు ఎవరైనా స్పందించారా? వారు ఏమంటున్నారు? చరిత్.
ఖచ్చితంగా అయితే ఇప్పుడిప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు అలాగే మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ కూడా అక్కడికి చేరుకున్నారు. అలాగే సిటీకి సంబంధించినటువంటి చంద్రశేఖర్ రెడ్డి ఇట్లాంటి అందరూ కూడా సూళ్లూరుపేట ఎమ్మెల్యే సంజీవయ్య వీళ్ళందరూ కూడా అక్కడికి చేరుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఇది జరిగినటువంటి ఘటన అయితే మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మా మీద కక్ష సాధింపుగా వ్యవహరిస్తుంది. ఈ జరిగినటువంటి ఘటన పట్ల అయితే మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా వీళ్ళు అంటున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ జరుగుతున్నటువంటి ఘటన పట్ల అయితే మాత్రం రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్ని నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అలాగే జిల్లా కేంద్ర కార్యాలయంలో కానీ జిల్లాలో కూడా ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి మద్దతుగా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు ఆందోళన చేపట్టేటువంటి కార్యక్రమాలు అయితే ఉండేటటువంటి పరిస్థితి ఉందని చెప్పి దీనిని కంట్రోల్ చేసేందుకు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు వైసీపీ చేసేటటువంటి ఆందోళన కూడా కొంత అదుపులో తీసుకునే కదా పోలీసులు అయితే మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Chakri.
Right, thank you Charith.